జరుపుకున్న నీటుగను నీకేను కీర్తి విజయ సంస్తుతులే నీకు. ప్రేమ స్వరూప విజయ సంస్తుతులే నీకు. పరలోకమున కీర్తి దేవా నీకే ధరణి అందున కీర్తి. నరుల హృదయములందు కీర్తి, పరమదూతలందు కీర్తి, జరుగు కార్యములందు కీర్తి, జరుగనే పనులందు కీర్తి, విజయ సంస్తుతులే నీకు. ప్రేమ స్వరూప విజయ సంస్తుతులే నీకు. జయమే లాభించు నీకు విశ్వమంతట సర్వదీక్ష ప్రజల వలన నిత్యమైన ప్రణములు సిద్ధించు నీకు విజయ దేవునికి అందున్నా లేకున్నా అంతములేని స్తుతులు. మంగళార్చ మంగళ స్తోత్రార్పణలు ఎట్టి వారినైనా
ఏ స్థలమునందైనా ఎట్టి వారినైనా ఏ స్థలము నందైనా పట్టి రక్షించుటకై పాట్లందు తండ్రికి మంగళార్చ మంగళ స్తోత్రార్పణలు. యేసు క్రీస్తై వచ్చే ఇలా మానవుల మధ్య, యేసు క్రీస్తై వచ్చే ఇలా మానవుల మధ్య వాసంబు చేసిన పరమాదేవునికి మంగళార్చ మంగళ స్తోత్రార్పణలు. నరులకు తండ్రిగా వరరక్షా పుత్రుడుగా, నరులకు తండ్రిగా వరరక్షా పుత్రుడుగా పరిశుద్ధాత్ముడుగా బయలైన దేవునికి మంగళార్చ మంగళ స్తోత్రార్పణలు. మహనీయా దేవునికి మంగళ స్తోత్రార్పణలు. మహనీయా దేవునికి హంగున్నా లేకున్నా అంతములేని స్తుతులు. మంగళార్చ మంగళ స్తోత్రార్పణలు.
రామారావు గారు నిల్చోండి.
తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మ దేవునికిని ఆది అందును ఇప్పుడును ఎల్లప్పుడును ఉండునట్లు మహిమ మహిమ మహామహిమ ఘనత కీర్తి ప్రభావములు కలుగునుగాక.
తండ్రికిని కుమారునికి పరిశుద్ధాత్మ ఆది ఇప్పుడు ఎల్లప్పుడూ ఉండునట్లు మహిమ మహిమ మహామహిమ ఘనత కీర్తి కలుగును.
ఆమేన్. ఓ దేవ తండ్రి గాను కుమారుడు గాను పరిశుద్ధాత్మవు గాను ప్రత్యక్షము తండ్రి, నీ ప్రత్యక్ష నిమిత్తం అనేక అనేక స్తోత్రములు. ఇప్పుడు నిన్ను ఆరాధించే కృపా సమయం దయచేసినందుకు వందనములు. దూతల పరలోక పరిశుద్ధులు నేను సృష్టించినప్పటికీ మా స్తుతులు కూడా కోరుకుంటున్న నీకు అనేక స్తుతులు. నీవు కలుగజేసిన సమస్త సృష్టిని బట్టి ఘనత కలుగుతున్నది. సృష్టి అంతటితో పాటు మేము నీకు నమస్కరించుతున్నాము. ఆరాధన కూడా కీర్తి కలిగినట్లు ఎక్కడ విషయం దీవించిన ప్రభు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్. ప్రియులారా, ప్రభునందు ప్రియులారా, మనం అతిపరిశుద్ధ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు పూర్తిగా సర్వారాధన ప్రవేశింపక పూర్వము మన పాపస్థితిని ఒప్పుకొని క్షమాపణ పొందడం మనకి ఎంతో మేలు. మనం పాపం లేని వారు మనం చెప్పుకునేలా మనలో సత్యం ఉండదు. మన పాపములను మనం ఒప్పుకునేలా ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపం క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మనం పాపం చేయలేదని చెప్పుకునేలా ఆయన నమ్మదగిన వాడు. మనం పాపం చేయలేదని చెప్పుకునేలా ఆయన అబద్ధికునికి వారం అవుదుము. ఆయన వాక్యం మనలో ఉండదు. తన అతిగా పరిహారం వాడు తన పాపం ప్రాయశ్చిత్తమైన ధన్యుడు. ఎవరి చేత నిర్దోషమని ఎంచబడిన వాడు ఆత్మలో కపటం లేని ధన్యుడు. ఆమేన్. నాతో కలిసి చెప్పండి. పరిశుద్ధుడు దేవ, మేము మా జన్మను బట్టి నైజమును బట్టి పాపలమైనాము.
పరిశుద్ధుడైన దేవా, మేము మా జన్మమును బట్టి నైజమును బట్టి పాపులమైన తలంపును బట్టి చూపును బట్టి పాపులమైన వినుటను బట్టి మాటను బట్టి పాపులమైన ప్రవర్తన బట్టి క్రియలను బట్టి పాపులమైన నీ కృపను పొందుటకు మేము అయోగ్యులము.
తలంపులను బట్టి చూపును బట్టి పాపలమైనాము. వినుటను బట్టి మాటను బట్టి పాపలమైనాము. ప్రవర్తన బట్టి క్రియలను బట్టి పాపలమైనాము. నీ కృపను పొందుటకు మేము అయోగ్యులం. మమ్మను క్షమించమని నీ కుమారుని పరిముఖముగా వేడుకొనుచున్నాము.
మమ్మును క్షమించమని నీ కుమారుని పరిముఖముగా వేడుకొనుచున్నాము.
ఆమేన్.
ఆమేన్.
పరమదేవ నిబంధనాజ్ఞల్ భక్తితో గైకొను జనులకు నిరతమును కృప నిలచియుండును. యెహోవా నీతి తరముల పిల్లలకు నుండును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. చూడండి, వాక్యం చదువుకుందాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము. సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుకుందాం.
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
అది చూడండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వలన, దేవుని యందు నమ్మకం ఉంచటం వలన, దేవుని మీద మనము ఆధారపడినందువలన మనకు కలిగే గొప్ప ఆశీర్వాదములు ఏంటయ్యా అంటే, ఆయన మన త్రోవలను సరళము చేస్తాడు. ఏం చేస్తాడు? మనము ఏదైనా ఆలోచన కలిగి ఉన్నా, ఏదైనా పని చేయాలనుకున్నా దేవుని యొక్క సహాయం లేనిదే ముందుకు వెళ్ళలేము. కాబట్టి దేవుని యొక్క సహాయం మనం పొందాలి అంటే దేవుని మీద మనం ఆధారపడాలి, దేవుని మీద మనం ఆనుకోవాలి. అప్పుడే దైవ జ్ఞానం పొందుకొని మనం వర్ధిల్లే వారంగా ఉంటాం. దేవుని యొక్క వాక్యం మనం చూస్తూ ఉన్నాం, నీ భారము యెహోవా మీద మోపుము, అప్పుడు నీ ఉద్దేశములన్నీ సఫలమగును. మార్గము సరళము చేయబడాలన్నా, మన ఉద్దేశాలు సఫలమవ్వాలన్నా మనం చేయవలసిన పని ఏంటయ్యా అంటే దేవుని మీద ఆధారపడాలి, దేవుని మీద ఆనుకోవాలి. ఎవరి మనసు ఆయన మీద ఆనుకొనునో ఆయన వారిని పూర్ణశాంతి గలవానిగా. కాబట్టి మన త్రోవలు సరళం అవ్వాలన్నా, మన ఉద్దేశాలు సఫలమవ్వాలన్నా తప్పనిసరిగా దేవుని మీద మనం ఆధారపడిన వారమై ఉండాలి. అప్పుడే మనం పూర్ణశాంతి కలిగిన వారమై జీవిస్తాం. మానవుని జ్ఞా మానవుని యొక్క జీవితంలో వారి కలిగి ఉన్న ఆశలను బట్టి కావచ్చు, కలిగి ఉన్న శ్రమలను బట్టి కావచ్చు, ఇబ్బందులను బట్టి కావచ్చు, చాలామంది మనశ్శాంతి లేని వారే ఉంటారు. చాలామంది ప్రియమైన బిడ్డలారా ఇబ్బందుల పాలయ్యే విధంగా ఉంటారు. చూడండి, మనం తెచ్చుకున్న సంపాదన మనకు మనశ్శాంతిని ఇచ్చిద్దో లేదో తెలియదు కానండి, దేవుని మీద ఆధారపడిన వారు మాత్రము తప్పనిసరిగా సమాధానం కలిగిన వారై జీవిస్తారు. ఇది మాత్రం వాస్తవం.
మొదట వారు కష్టపడినను తుదకు వారు ఏమవుతారు? మహాభివృద్ధి పొందుతారు, గొప్ప ఆశీర్వదించబడతారు. కాబట్టి మనము దేవునిలో పడే కష్టము, దేవునిలో పడే ప్రయాస, దేవుని అందు ఉంచే విశ్వాసము ఏనాటికి నిరర్ధకము కావు. మనం దేవుని అందు ఉంచిన విశ్వా విశ్వాసం కావచ్చు, భయభక్తి కావచ్చు, దేవుని పక్షాన మనం చేసే ప్రయాస కావచ్చు, తప్పనిసరిగా అది దీవెనగా మరలా రానున్న కాలంలో మనమేం వాటిని పొందుకునే విధంగా ఉంటాం. అవునండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కొరక ఈ లోకంలో మనము ప్రయాసపడే వారంగా ఉండాలి. దైవ జ్ఞానం సంపాదించుకునే విషయంలో మనము తెలివి కలిగి ఉండాలి. అంతేకాని మరి ఇక దేని మీద దేని మీద మనం తెలివి కలిగి జీవిస్తే అంత అభివృద్ధి పొందలేమేమో. కాబట్టి మనం చేయవలసినటువంటి పని ఏంటయ్యా అంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించటం. ఆనాడు యోబు భక్తుడు అంటాడు, చూడండి, యోబు గ్రంథం మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియమైన బిడ్డలారా. పరమదేవ నిబంధన జ్ఞల్ భక్తితో గైకొను జనులకు నిరతమును కృప నిలచియుండును. యెహోవా నీతి తరముల పిల్లలకు నుండును ఆ కారణము. చూడండి, యోబు గ్రంథము పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనం మనం చూస్తాం. యోబు గ్రంథము పదమూడు పదిహేను. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువు చేతును, రుజువు పరుతును. అర్థమవుతుందా? యోబు యొక్క మాట చూడండి. తన ఎద్దకు వచ్చి వాదిస్తున్నటువంటి తన స్నేహితులతో అంటున్న మాట, తన స్నేహితులతో అంటూ ఉన్నాడు, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువు పరుతును. అబ్బా, ఎంత గొప్ప.
చూడండి, భక్తి అంటే అలా ఉండాలి. ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. నిజమే, ఎందుకంటే ఆయన యందు విశ్వాసం ఉంచి సిగ్గుపడు వారు ఎవరు లేరండి. మనము ఎలా ఉన్నా, మన స్థితి ఎలా ఉన్నా, మన పరిస్థితి ఎలా ఉన్నా, మనం నమ్ముకున్న దేవుడు నమ్మదగినవాడు. ఆయన తప్పనిసరిగా మన జీవితాలలో కార్యము జరిగించేవాడు, మన జీవితాల్లో సహాయము చేసేవాడు. ఎవరైతే తన యందు భయభక్తులు కలిగి ఉన్నారో, ఎవరైతే తన మీద ఆధారపడి ఉన్నారో వారిని తప్పనిసరిగా ఆదరించే దేవుడు మన ప్రభు. కాబట్టి దేవుని యొక్క వాక్యము చూస్తే శ్రమలలో ఉన్నటువంటి యోబు అంటున్నాడు, నేనేమైనా నేను ఆయనను స్తుతిస్తాను, నేను ఆయన నామాన్ని ఘనపరుస్తాను. ఎందుకంటే ఆయన సజీవుడు, ఆయన ఉన్నవాడు, తన బిడ్డల పట్ల నమ్మకమైన వాడు. నాకు తెలుసు నా దేవుడు సజీవుడని. ఎందుకంటే మన దేవుడు సజీవుడని, మన దేవుడు నమ్మదగిన వాడని, ఆయన మనకు సహాయం చేస్తాడని ఎవరైతే నమ్ముతారో వారి విశ్వాసంలో జారి జారిపోరండి. వారి విశ్వాసంలో జారిపోరు. మన విశ్వాసంలో మనం కట్టబడాలంటే మనము మన పరిస్థితులు, చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నా సరే మనము చదిరిపోని వారమై ఉండాలంటే మనము ప్రియమైన బిడ్డలారా బలమైన తీర్మానం కలిగి జీవించాలి. మన దేవుడే ఎవరో, ఎలాంటి వాడో, ఎంత శక్తిమంతుడో, ఎటువంటి ప్రేమ కలిగిన వాడు మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడు మనము విశ్వాసము కలిగి జీవిస్తాం. యోబు ప్రియమైన బిడ్డలారా ముందే మరి దేవుని ద్వారా దర్శనమే పొందాడో, ప్రత్యక్షతలే పొందాడో, మరి ఎలా పొందాడో తెలియదు, కానీ దేవుని గురించి గుర్తెరిగిన వాడు, దైవ జ్ఞానం కలిగిన వాడు యోబు. చూడండి, యోబు రాసిన యోబు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము చూద్దాం. యోబు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది చూస్తే, అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును.
ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఇలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో నేను దేవుని చూచెదను.
ఇలాగు నా చర్మము చీకిపోయిన తరువాత శరీరముతో నేను దేవుని చూచేదను. శరీరంతో అనగడ పుట్టినట్లు శరీరము లేనివాడనై నేను దేవుని చూచేదను. నా మటుకు నేనే చూచేదను, మరి ఎవరునూ కాదు, నేనే కనులారా ఆయనను చూచేదను. అబ్బా, ఎంత విశ్వాసం అంటే. శరీరము చీకిపోయిన తర్వాత శరీరము లేకపోయినా నేను ఆయనను చూచేదను. ఎందుకంటే మహిమ శరీరము దేవుడు తన బిడ్డలకు ఇచ్చువాడై ఉన్నాడు.
ఏదైనా యోబు యొక్క నిరీక్షణ చూడండి. భూలోకంలో ఉన్నంత వరకే, అవసరాల కొరకే, ఆరోగ్యం కొరకే నమ్ముకునేవారు కొంతమంది అయితే, ఏమండి, ఈ జీవితం కాదు, ఇంకా శ్రేష్టమైన జీవితం ఉంది. ఇదిగో నా విమోచకుడు సజీవుడు అంటూ ఆయన భూమి మీద నిలుచును అని పలుకుతూ ఉన్నాడు. దేవుడు అంట భూమి మీద నిలుస్తూ నిలుస్తాడట. యోబు భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. నిజంగా యోబు గారు ఏమండి జీవిత కాలము ఎప్పుడంటే వాస్తవంగా చరిత్రకారులు అంటారు నోవాహు కాలములో ఉన్నవాడని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ప్రియమైన బిడ్డారా, యోబు గారు ఉన్నప్పుడు ఆయన తన అనుభవాన్ని చెప్తూ ఉంటాడు. తను దేవునితో సహవాసం చేసిన వాడిగాను, దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసేవాడిగాను ఉన్నాడని మనం చదువుకున్న వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఏమని? నా ప్రాణము ఆ దేవుని సన్నిధిలో కనిపెట్టుకున్నవాడు, తన ప్రాణమును కూడా లెక్క చేయనివాడు యోబు. కాబట్టి ప్రియమైన బిడ్డారా, దేవుడు ఎలాగునా యోబు గారికి తెలియజేశాడో తెలియదు కానండి, ఇక్కడ అంటున్నాడు, అయితే నా విమోచకుడు సజీవుడు. విమోచకుడు అంటే నన్ను విమోచించువాడు. దేని నుండి? ఇక్కడ యోబు అంటున్నాడు నా విమోచకుడు అంటున్నాడు. విమోచకుడు అంటే దేని నుండి విమోచిస్తాడు యోబును? నమ్మిన వారిని దేని నుండైనా ఆయన విడిపించేవాడు. ఎలాంటి తెగుళ్ళ నుండైనా, ఎలాంటి సమస్యల నుండైనా, ఎలాంటి ఇబ్బందుల నుండైనా దేవుడు రక్షించువాడై ఉన్నాడు. అవునా కదా? మన విమోచకుడని మనం చెప్పాలి. ఆనాడు యోబు పలికినట్టుగా మనం కూడా పలకాలి. దేవుడు మనకేమై ఉన్నాడు? విమోచకుడు. దేవుడు మనకు విమోచకుడై ఉన్నాడు. ఇది నమ్మిన ప్రతి ఒక్కరి జీవితాల్లో ప్రతి ఒక్కరు విమోచించబడతారు దేవుని చేతిలో నుండి. అవును, మనం ఎలా ఆయన నమ్ముతున్నామో ఆ కార్యాలు మనం ముందుకుంటాం. చాలామంది నాకు ఈ రోగం తగ్గించగలడు, నాకు ఈ బలహీనత తీసివేయగలడు అని నమ్మి వస్తారు. దేవుడు కార్యం చేస్తాడు. అంతటితో వాళ్ళ విశ్వాసం ఆగిపోతుంది. ఎందుకంటే వాళ్ళ విశ్వాసం ఎక్కడ దాకంటే ఆ రోగం తగ్గేంతవరకు. తర్వాత అంతటితో బ్రేక్, తర్వాత వాళ్ళకేం తెలియదు. కానీ యోబు గారి యొక్క భక్తి ఎక్కడ దాకా తెలుసా? పరలోకం దాకా. ఎక్కడ దాకా అంటున్నాడు ఇక్కడ ఏమని?
ఇలాగ నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో అని ఇక్కడ ఉంది, కానీ ఫుట్నోట్లో శరీరము లేనివాడని నేను దేవుని చూచేదను. మన భక్తి అక్కడ దాకా ఉండాలి, అప్పుడే భక్తి నిలబడిద్దండి. కాబట్టి ప్రతి బిడ్డలారా, మనం ఎక్కడెక్కడో పరిగెత్తడం కాదు, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచిన మనం మన విశ్వాసం పరలోకం దాకా ఉండాలి. ఆమేన్.